మా నేబర్ వచ్చాడు. ఈయన నిజామాబాద్ బోధన్ మధ్యలో ఉంటారంట. సో గ్రేట్, మీరు నిజామాబాద్ బోధన్ మధ్యలో ఉంటే గ్రేట్, మీరు మా నేబర్స్ అయి ఉండొచ్చు. మీరు ఒక మంచి అబ్బాయిగా పుట్టుండొచ్చు, మీరు ఎవరిని టీస్ చేసి ఉండకపోవచ్చు. ఈ రిప్లై ఎందుకు వచ్చిందంటే, నేను ఎంత టీజింగ్ అనుభవించానో నిజామాబాద్లో ఉన్నప్పుడు అని ఒక video వేశాను. అది నిజం, అక్షరాల నిజం, 100% రైట్. ఆనెస్ట్గా చెప్పాలంటే నేను ఒక 10th వరకే స్కూల్కి వెళ్ళాను. దాని తర్వాత నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్లో నేను యోగా టీచర్గా ఉండి నేను కాలేజీకి కొద్దిగా వెళ్ళి మిగతా అప్పుడు నేను యోగా టీచర్గా డైరెక్ట్ మా అమ్మ స్కూల్కి వెళ్ళిపోయేదాన్ని. ఆవిడ లంచ్ తీసుకొచ్చేది, అక్కడ యోగా నేర్పించి మళ్ళీ వాళ్ళకి మ్యాథ్ నేర్పించి చస్తా బతుకుతూ ఇంటికి వచ్చి ట్యూషన్స్ చెప్పి, దాని తర్వాత విజయ పబ్లిక్ స్కూల్ అని ఉండేది నిజామాబాద్లో, అందులో యోగా టీచర్కి చేశాను. సో నేనంతా ఇంటర్ వరకు, నేను ఇంటర్ సెకండ్ ఇయర్లో I was president for the college, junior college, తెలుసుకోండి వెళ్ళి మీకు తెలియకపోతే. సో ఇదంతా అయితే నేను ఈ బ్యాచిలర్స్ డిగ్రీ కాలేజ్లో నేను ఎంతో అనుకున్నాను. నేను జాబ్ మానేసేసాను. ఇది ఏంటి, నా అందరు అమ్మాయిలు అబ్బాయిలు చక్కగా కాలేజ్కి వెళ్తుంటే ఇదేంటి నేను జాబ్ చేయాలి, మళ్ళీ కాలేజ్కి వెళ్ళాలి, వద్దు అనేసి నేను గిరాజ్ కాలేజ్లో నాకు సీట్ వచ్చింది. నేను ఎంతో ఆశపడ్డాను వెళ్ళి నా బ్యాచిలర్స్ చేయాలని. ఏమైంది, నాకు 1 మంతే ఉండగలిగాను. టీజింగ్ వల్ల నేను భరించలేదు. కాలేజీకి వచ్చి డోర్స్ కొట్టడము, వెయిటింగ్ రూమ్లో ఉంటే డోర్స్ కొట్టడము, బస్ ఎక్కినప్పుడు కాలేజ్ బస్ ఉండేది, బస్ ఎక్కినప్పుడు వెనుక డ్రెస్ మీద రాయడము, ఆ టీజింగ్ భరించలేక బస్సు మానేసి అంత దూరమైన మా బ్రదర్ బైక్ మీద వెళ్ళేవాళ్ళు. నేను నా ఫ్రెండ్ కరుణ అని ఉండేది. వాళ్ళు మరాఠీస్, మహారాష్ట్ర నుంచి వచ్చారు. ఒక వీక్ వాళ్ళ అన్నయ్య బైక్ మీద వెళ్తే ఒక వీక్ నా అన్నయ్య బైక్ మీద వెళ్ళేవాళ్ళం. అప్పటికి భరించలేక ఆ టీజింగ్ క్లాస్ రూమ్లో అన్నయ్యలు రాలేరుగా, ఆ ఫాదర్స్ వచ్చి హెల్ప్ చేయలేరుగా. ఆ క్లాస్ రూమ్లో టీజింగ్ భరించలేక నేను సెకండ్ ఇయర్ నుంచి ఇంట్లో నుంచి చదివాను. అది మీకు తెలుసా? మీరు నా అన్నయ్య వచ్చి చూసి నన్ను రక్షించారా? మాటలు చెప్పడం కాదు, మీకు అనుభవం అవ్వలేదేమో మీ ఇంట్లో మీ చెల్లెళ్ళకి అది, లేదా మీరు ఒక మంచి అబ్బాయిగా ఉన్నారేమో. నాకు టీజింగ్ ఉంది, మా అమ్మతో స్కూల్కి నడిచి వెళ్తున్నా నాకు టీజింగ్ చేసేవాళ్ళు. ఇక్కడొచ్చి నీతులు ఎలా చెప్తావు, నీ కాలు వచ్చి నా షూస్లో పడుతుందా? నేను అనుభవించాను. ఆనెస్ట్గా చెప్పాలంటే నాకు హైదరాబాద్లో టీజింగ్ అవ్వలేదు. నేను హైదరాబాద్లో ఉన్నాను కదా, నాకు అవ్వలేదు. నాకు నిజామాబాద్లో అయింది. మరి లేకి మొహాలో లేకి గుంపో, మరి ఆ కల్చర్ అలా ఉందో నాకు తెలీదు. సో నేను అసలు ఇంటికి బయట కాలు పెట్టాలంటే మా అమ్మ ఉండాలి, మా అన్న ఉండాలి, లేదంటే నేను అసలు నా ఇంట్లో నేనుండి కిటికీలో కూర్చున్నా బయట తిరిగేవాళ్ళు. సో అది నీకెలా తెలుసు నా చైల్డ్హుడ్లో ఏం జరిగిందనేసి, ఎంత అనుభవించాననేది? సో నా అనుభవం వచ్చి నేను ఇక్కడ చెప్తున్నాను. దానికి దొంగ ఎవరైనా కానీ షోల్డర్స్ మీరెందుకు చూపించుకుంటారు? మీరు కూడా అలాగే వేషాలు వేసారా? లేదేమో కదా. సో ఇక్కడ వచ్చి నాకు చెప్పకండి, నేను నిజామాబాద్లో ఉంటాను, పక్క ఊర్లో ఉంటాను, మీరు అలా చెప్పొద్దు, తగ్గించి మాట్లాడండి అని. ఏం తగ్గించి మాట్లాడాలి చెప్పండి? ఒక ఇన్సిడెంట్ చెప్తే మీరు షాక్ అవుతారు. నేను యోగా టీచర్కి అప్పుడు జాబ్స్ ఇస్తున్నారని చెప్తే నేను ఒక గవర్నమెంట్ ఆఫీస్కి పొద్దున్నే బస్సులో వెళ్ళిపోయాను. అసలు మా బ్రదర్ అహర్నిశలు నా వెనకే ఉండేవాడు. అసలు ఏదన్నా ఒక బుక్ ఒక ఫ్రెండ్ దగ్గరికి తీసుకెళ్ళాలన్నా కానీ అడిగేవాడు, ఎక్కడికి వెళ్ళింది చెల్లి, ఎక్కడికి వెళ్ళిందని నా వెనకే వచ్చాడు. ఎందుకంటే వాడికి అన్నీ నేను ఇంటర్ వరకు షేర్ చేసేదాన్ని. అన్నయ్య వాడు చూస్తున్నాడు, వీడు చూస్తున్నాడు, వీడు ఎమ్మడి పడుతున్నాడు అని. సో అక్కడికి వెళ్ళి నేను కూర్చున్నప్పుడు వాళ్ళు రమ్మంటే మార్నింగ్ 7కే రమ్మన్నారు. అప్పుడు ఆఫీస్ నాకు అంత చిన్న అమ్మాయి, నాకు తెలీదు. సో మా పేరెంట్స్ ఇద్దరు జాబ్ చేస్తారు. నేను వెళ్ళి కూర్చున్నాను, బయట అందరూ ఉన్నారు. నేను 7కే రమ్మన్నారు కదా, 7కి వెళ్తే లోపల రమ్మంటున్నారంటే ఆఫీస్ రూమ్లోకి వెళ్తే ఆ మేనేజర్ అంట వాడు లుంగి వేసుకొని కూర్చున్నాడు. నేను ఎంత భయపడ్డానంటే ఏమన్నా జరుగుతుందా నాకు ఏంటి అనేసి చిన్న అమ్మాయి నేను ఎంత భయపడ్డానో. అది ఒక అన్ఎథికల్గా, అన్ప్రొఫెషనల్గా వాడు అంత మార్నింగ్ ఆఫీస్ అవర్స్ 9 o'clock అయితే అంత పొద్దున రమ్మని చెప్పి ఆ లుంగితో కూర్చుంటే ఎంత భయమేస్తుందో ఒక అమ్మాయికి చెప్పండి. Thank God మా బ్రదర్ బైక్ వేసుకొని ఇంట్లో అడిగేసి వెంటనే వచ్చాడు. వచ్చి నేను సార్ నేను ఇప్పుడే వస్తానని చెప్పి బయటికి వెళ్ళి చూసా, మా బ్రదర్ కూర్చొని ఉన్నాడు. ఏమవుతుంది అప్పుడు డోర్స్ వేసి నాకు ఎంత అన్యాయం కూడా జరగచ్చు కదా. అలాంటి వల్గర్ కల్చరు ప్లస్ ఇంకా ఏం చెప్పమంటారు మీరు? నాకు అనుభవమైనవి జరిగాయి. నేను దానికి ఊరంతా నేను తప్పు పట్టట్లేదే, మనుషులందరినీ తప్పు పట్టట్లేదే. నేను అక్కడ ఒక గౌరవంగా యోగా టీచర్కి చేస్తా, ఆల్ ఇండియా రేడియోలో జాబ్ చేశాను, విజయ పబ్లిక్ స్కూల్లో జాబ్ చేశాను, వివేకానంద స్కూల్ అని ఉండేది అందులో జాబ్ చేశాను, ఆర్య సమాజంలో యోగా నేర్చుకున్నాను. సో ఇవన్నీ నా గ్రేట్ మైల్ స్టోన్స్. బట్ నాకు టీజింగ్ అయింది, ఆనెస్ట్గా అయింది. నేనంతా ఒక వైశ్యాస్ కమ్యూనిటీలో ఉండేదాన్ని. సో చాలామంది అక్కడ వాళ్ళకి పాపము డిఫరెంట్గా నేను ఆంధ్ర నుంచి వచ్చిన అమ్మాయి, వాళ్ళకి కొద్దిగా కలర్ఫుల్గా ఉండరు అమ్మాయిలు, అందుకే వాళ్ళకు అందంగా ఉందనగానే తొందరగా పెళ్ళిళ్ళు అయిపోతాయి. నాకు వాళ్ళలో కూడా ఎమ్మడి పడేవాళ్ళు. నేను 10th కాకముందే నాకు మ్యాచెస్ వచ్చాయి. అది నా ఎక్స్పీరియన్స్, నా అనుభవం. ఇక్కడ వచ్చి నేనేమి గొప్పలు పీకట్లేదు, నేనేమి తగ్గించుకోనాల్సిన అవసరం లేదు. ఓకేనా బ్రదర్? నమస్తే, సలాం అలైకుం.